Top five mobile hacking tools ఏంటో చూద్దాం. మొదటగా టెర్మక్స్. ఇది ఆండ్రాయిడ్ కోసం ఒక లినక్స్ టెర్మినల్. ఇందులో మీరు చాలా రకాల హ్యాకింగ్ టూల్స్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. దీన్ని మీ మొబైల్ కమాండ్ సెంటర్ లాగా అనుకోవచ్చు. తరువాత జెంటీ. ఇది నెట్వర్క్ లోపాలు కనుక్కోవడానికి, వై టెస్ట్లు చేయడానికి, ఇంకా చాలా వాటికి చాలా బాగుంటుంది. సెక్యూరిటీ అసెస్మెంట్స్ చేసే వాళ్ళకి ఇది ఖచ్చితంగా ఉండాలి. ఇక ముందుకు వెళ్తే నెట్టర్. ఇది ఖాళీ లైనక్స్ ఆధారంగా పనిచేసే ఒక శక్తివంతమైన hacking tool. Mobile pen testing సీరియస్గా చేసేవాళ్లకు ఇది చాలా ఉపయోగపడుతుంది. నాలుగోది హాకోడ్. సమాచారం సేకరించడానికి మరియు స్కానింగ్ చేయడానికి ఇది చాలా బాగుంటుంది. ఎథికల్ హ్యాకింగ్ ఇప్పుడిప్పుడే మొదలు పెడుతున్న వాళ్ళకి ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. చివరగా ఆండ్రోరాట్. ఇది రిమోట్ యాక్సెస్ కోసం. గుర్తుంచుకోండి, ఇది కేవలం నేర్చుకోవడానికి మాత్రమే. ఎలాంటి చెడ్డ పనులకు ఉపయోగించకూడదు. గుర్తుంచుకోండి, ఈ టూల్స్ అన్నింటినీ నీతిగా, చట్టబద్ధంగా మాత్రమే ఉపయోగించాలి. జాగ్రత్తగా ఉండండి, నీతిగా ప్రవర్తించండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ బటన్ నొక్కండి. ఇంకా ఇలాంటి టెక్నాలజీ విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ അടുത്ത వీడియోలో కలుద్దాం.